ఇదిలా ఉండగా గుడిమల్కాపూర్ పాలకవర్గం నియామకంపై కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు భగ్గుమంటున్నారు. దశాబ్దాలుగా పార్టీ కోసం కష్టపడితే కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్లకు పదవులు కట్టబెట్టడంపై వారు మండిపడుతున్నారు. గత 30 సంవత్సరాలుగా పార్టీలో ఉంటే అన్యాయం చేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ప్రత్యేకించి గత దశాబ్ద కాలంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడ్డ సంగతిని రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శి గడ్డం శంకర్ గుర్తు చేస్తున్నారు.
అది చాలా బాధాకరం. ఎందుకంటే దాదాపు 30-40 ఏళ్ల సంధి కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం జరగకుండా ఇది నాన్ లోకల్ వాళ్ళకు ఇక్కడ కమిటీలో వేయడం చాలా అంటే చాలా బాధాకరం. అదేవిధంగా ఈ విషయంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానీ లేకుంటే ఈ శాఖ మంత్రివర్యులు కానీ దీని జీవో ఏందన్నది ఒకసారి చూసుకొని వేసినట్టుంటే అందరికీ న్యాయం జరిగేట్టుగా ఉండేది. ఇక్కడ హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీల కార్యకర్తల విషయంకి వస్తే ఇదే విధంగా అన్యాయం జరుగుతున్నది ప్రతి ఏటా. గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు పెద్దలు, అందరికీ ఆదర్శంగా ఉండేటువంటి నాయకులు ప్రియతమ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఈ సభా పరంగా తెలియజేయడం ఏంటంటే, దీని జీవో 7 మండలాలకు సంబంధించిన నాయకులకే ఇది పరిమితం. అది ఖైరతాబాద్, అమీర్పేట్, బహదూర్పుర, హిమాయత్ నగర్, నాంపల్లి, షేక్పేట్, ఆసిఫ్ నగర్, గోల్కొండ. కానీ ఈ స్థానికులకు ఎటువంటి న్యాయం జరగకుండా ఎవరైతే రంగారెడ్డి డిస్టిక్ చెందిన వాళ్ళని ఇక్కడ వేయడము చాలా బాధాకరం. మేము వాళ్ళని వేయకూడదు అని చెప్పనని మేము అంటలేము. ఇప్పుడు నార్సింగ్లో మార్కెట్ యార్డ్లో ఉన్నది, ఆ కమిటీలో మేము వెళ్ళము అక్కడ. ఎందుకంటే మాకు తెలుసు అక్కడ స్థానికులకే అది ఆ కమిటీలో స్థానం ఉంటుంది, వాళ్ళకే పరిమితం అని మాకు తెలుసు కాబట్టి మేము దాంట్లో వెళ్ళము. కానీ ఈ గుడిమల్కాపూర్ కమిటీలు వచ్చేసరికి అది పూర్తిగా కాంగ్రెస్ కార్యకర్తలకు ధర్నా చేసి పోలీస్ స్టేషన్లో పేర్లు ఎక్కించుకొని జైలు పాలైనటువంటి లాఠీ దెబ్బలు తిన్నటువంటి కార్యకర్తలకు ఉన్న ఈ యొక్క కమిటీలో కూడా అన్యాయం జరగడం చాలా బాధాకరం. ఇప్పుడు కూడా నేను వీరందరితోటి ఒకటే విజ్ఞప్తి, మీరు జీవోని చూడండి. జీవో ప్రకారంగా ఏ area wise, district wise, constituency wise, mandal wise ఎవరికి ఎవరికి ఏ పదవులు అన్నో ఆ పదంగా ఇస్తే అందరికీ న్యాయం జరిగినట్టుగా ఉంటుంది. కానీ ఈ పొరపాటు వల్ల ఎంతోమంది కార్యకర్తలకు నిరుత్సాహానికి గురై చాలా మనోవేదనకి గురై చాలా బాధపడుతున్నారు. మాకు బాధాకరం ఏంటంటే మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉస్మాన్ హాజరీబాయి కూడా పంపించిన పేర్లు కూడా రాకపోవడం చాలా అంటే చాలా బాధాకరం. మేము మాకు ఆనుకొని ఉన్న డిస్టికే, జిల్లానే రంగారెడ్డి, మేము అంతా సోదరభావంతో ఉంటాము. కానీ కొంతమంది పెద్దలు చేసిన ఈ కమిటీ వల్ల మేము మేము పోట్లాడుకునే పరిస్థితికి దారితీస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యకర్తలను గుర్తించండి. ఓల్డ్ సిటీ కార్యకర్తలతోటి పార్టీకి అవసరమా లేదా, ఇది పార్టీని మనం నష్టపరిచినట్ట లేదంటే బలోపేతం చేసినట్ట, ఒక్కసారి పార్టీ పెద్దలైనటువంటి అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసినట్టు
కాంగ్రెస్ పార్టీ.
దీని పట్ల మాకు చాలా బాధాకరం. 30-40 ఏళ్ళ సంది పార్టీకి పనిచేస్తున్నాము. ఒక పార్టీ ఎన్నో పార్టీలు మాకు ఆశ పెట్టినా కూడా మేము గతంలో కూడా టీఆర్ఎస్.